అందరికీ నమస్తే అండి. ఒక కీలకమైన చర్చ సోషల్ మీడియాలో ఈరోజు మధ్యాహ్నం నుంచి జరుగుతుంది. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ కూడా. అసలు వైసీపీలో ఎవరు మిగులుతారు? రాజ్యసభ సభ్యుల్లోనూ ఎమ్మెల్సీల్లోనూ వైసీపీ నమ్ముకున్నదంతా కూడా వీళ్ళనే. వైసీపీకి ఎంపీలు ముగ్గురే ఉన్నారు, ముగ్గురు కాదు నలుగురే మిగిలారు కదా, నలుగురు మాత్రమే ఉన్నారు లోక్సభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, లోక్సభకు గెలిచిన వాళ్ళు. ఎమ్మెల్యేలు పదకొండు మందే ఉన్నారు. కానీ వైసీపీ నమ్ముకున్న రాజకీయం బలం బలగం మొత్తం ఎమ్మెల్సీలు ముప్పై మందికి పైగా ఉన్నారు, ప్లస్ రాజ్యసభ సభ్యులు పదకొండు మంది ఉన్నారు. వాళ్ళనే నమ్ముకున్నారు. నెక్స్ట్ నిజానికి నిజానికి ఈ రాజ్యసభ సభ్యులు ఈ ఎమ్మెల్సీలు కనుక వైసీపీలోనే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత బలమైన రాజకీయ నాయకుడే. కానీ ఆ పరిస్థితి లేదు. అసలు వీళ్ళలో ఎవరు ఉంటారో ఎవరు వెళ్ళిపోతారో అనే చర్చ. సాధారణంగా బయటికి ఎవరు వెళ్ళిపోతారా అనే చర్చ జరుగుద్ది, కానీ వీళ్ళ విషయంలో అసలు ఉండేది ఎవరు, అసలు ఎవరు మిగులుతారు అనే చర్చ జరుగుతుంది. మీకు చెప్తే ఆశ్చర్యం అనిపించవచ్చు, ప్లస్ ఈడేదో టీడీపీ వాడు, ఈడు కమ్మోడు, ఈడు కావాలని అలా చెప్తాడని అనిపించవచ్చు. కానీ చెప్పినవి ఏవి కూడా అబద్ధం అవ్వాల. మీరు ప్రతి నా ఛానల్లో previous videos, old videos check చేయండి, ఏది అబద్ధం అవ్వాల. వైసీపీని నేను మొదటి నుంచి అలర్ట్ చేస్తూనే ఉన్నా. అలా చేసినందుకు నన్ను టీడీపీ వాడిగా ముద్ర వేశారు వాళ్ళు. పాపం ఇప్పటికీ నన్ను టీడీపీ వాడిగా ముద్ర వేస్తున్నారు. ఎప్పుడైనా సరే విమర్శకుడు బయట నుంచి విమర్శలు చేసేవాడు శ్రేయోభిలాషిగా భావించాలి. నేను టీడీపీని విమర్శిస్తున్నా, టీడీపీ చేసిన తప్పులు చెప్తున్నా, వైసీపీని విమర్శిస్తున్నా. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం నన్ను దూరం పెట్టి నేను టీడీపీ వాడు అనుకున్నారు. పాపం వాళ్ళు దానికి అనుభవిస్తున్నారు. ఎంతగా అనుభవిస్తున్నారంటే ఆ పార్టీలో ఎవరూ మిగలరేమో, పాపం ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు ఆ పార్టీ వాళ్ళు. అసలు మిగిలేది ఎవరు? రాజ్యసభ సభ్యులు పదకొండు మంది ఉన్నారు. అందులో విజయసాయిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు తప్ప మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోయే ప్రమాదంలో ఉంది ఆ పార్టీ. విజయసాయిరెడ్డి గారు అంటే ఉండాలి, తప్పదు. జగన్మోహన్ రెడ్డి గారి crime partner, crime partner means financial corruptions జరిగాయి కదండి, అందులో పార్ట్నర్ కాబట్టి ఉండాలి. క్రైమ్ అంటే ఇంకేదో క్రైమ్ కాదు, ఎందుకంటే ఆయన ఏ టూ కదా, అందుకని అన్నాను ఆ మాట. ఎవరు మనోభావాలు చించుకోవద్దు. ఇంకోటి, సొంత కుటుంబ సభ్యుడు కాబట్టి సుబ్బారెడ్డి గారు ఉంటారు, వీళ్ళిద్దరు ఉంటారు. మిగిలిన వాళ్ళు అందరూ కూడా డౌటే. పరిమళ నత్వానీ గారు బీజేపీ మనిషి నూటికి నూరు శాతం. ఆర్ కృష్ణయ్య గారు ఎటు గాలొస్తే అటు, ఆయనేమి వైసీపీ మనిషి కాదు. ఆయన ఆయన బలం క్యాస్ట్ కాబట్టి క్యాస్ట్ ఓట్లు కావాలి కాబట్టి ఆయనకి ఇచ్చారు. ఆయనేమి వైసీపీ కంకణబద్ధుడు కాదు, వైసీపీ పట్ల అంకిత భావం లేదు. ఏదో పార్టీ పదవి ఇచ్చారు కాబట్టి ఓ నాలుగు సార్లు పది సార్లు వచ్చి వైసీపీ తరపున మాట్లాడి టీడీపీని తిట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆయన మళ్ళీ పికరేలేదు. పికరేలేదంటే మా శ్రీకాకుళం వాళ్ళకి బాగా తెలుసు, కనిపించలేదు అని అర్థం. సో సో మిగిలిన వాళ్ళు కూడా అంతే. వైసీపీలో మిగిలిన రాజ్యసభ సభ్యులు మోప మోపిదేవి వెంకటరమణ గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అండ్ బీద మస్తాన్ గారు, వీళ్ళందరూ కూడా అసంతృప్తిగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు, వెళ్ళిపోయే అవకాశం ఉంది, వెళ్ళిపోతారు. సో ఎవరు మిగులుతారనేది ఇక్కడ క్వశ్చన్. అసలు దీనికి కారణాలు ఏంటి అనేది నేను చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులే దీనికి కారణం. ఆయన అధికారంలో ఉన్న నాళ్ళు కూడా తప్పుడు రిపోర్ట్స్ని నమ్ముకున్నారు. వాస్తవంగా గ్రౌండ్లో ఏం జరుగుతుందనేది తెలుసుకోలేకపోయారు. కొంతమంది తన దగ్గరకు వచ్చి భజనలు చేసి తప్పుడు రిపోర్ట్స్ ఇచ్చిన వాళ్ళని ఎంకరేజ్ చేశారు, తన మనుషులుగా చూశారు. అన్నా పరిస్థితులు బాగాలేవు, మనం కొంచెం మార్చుకోవాలి అని చెప్పిన వాళ్ళని ఏమయ్యా నువ్వు టీడీపీ వాళ్ళతో కలిసిపోయావా అని అన్నారు, అవమానించారు. అన్నా మనకు సీట్లు వచ్చే ఛాన్స్ లేదు, మనం ఓడిపోతాము, మనం ప్రతిపక్షానికి పరిమితం అవుతాము అని చెప్పిన వాళ్ళని ఏమయ్యా నువ్వు ఈనాడు ఆంధ్రజ్యోతి చదువుతున్నావా, మానే రెండు చదవడం అని అన్నారంట. ఈ రాజ్యసభ సభ్యుల్లో ఇప్పుడు ఎవరైతే చెప్పుకున్నామో వాళ్ళతో నేను ఇందాకే మాట్లాడా, జస్ట్ ఈ వీడియో చేయకముందే మాట్లాడా. ఏంటి సార్ మీరు వైసీపీకి అత్యంత ఫేవరు, మీరు పార్టీ మారిపోవడం ఏంటి అని అడిగా. అడిగితే ఆయన అదే చెప్పాడు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను వెళ్ళి కలిశాను, మనం ఓడిపోతున్నాము అని చెప్పాను. చెప్తే ఆయన ఒకటే మాట అన్నాడు, నువ్వు ఈనాడు ఆంధ్రజ్యోతి చదవడం మానేయ్ అని అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. లేదన్నా బయట పరిస్థితులు బాగాలేవు, గ్రౌండ్లో అంత పాజిటివ్ లేదు, మనం ఓడిపోతున్నాము అంటే నువ్వేమన్నా టీడీపీలోకి వెళ్తావా, టీడీపీ మనిషివా అని అడిగాడు. అంతే తప్ప వాస్తవం తెలుసుకోలేదు ఆయన. సో ఇప్పుడు అనుభవిస్తున్నాము అన్నట్టు చెప్పాడు. అంటే కేవలం క్వార్టరీని మాత్రమే నమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు. వాళ్ళేమో తప్పుడు రిపోర్ట్స్ ఇచ్చారు, వాస్తవాలు ఇవ్వలేదు. అదొకటి పెద్ద మైనస్. అలాగే పార్టీలో ఎవరైతే తన భజన చేస్తారో, ఎవరైతే తన ప్రత్యర్థులను తిడతారో వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. పార్టీలో డిసిప్లైన్ లేదు, డిసిప్లైన్ లేదు. ఎవరైతే నోరేసుకొని పడిపోతారో ప్రత్యర్థుల మీద వాళ్ళే గొప్ప నాయకులుగా కీర్తించబడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి చేత. వాళ్ళకే కుర్చీలే వాళ్ళే కుర్చీలు ఎక్కించబడ్డారు. ఎవరైతే సైలెంట్గా ఉంటారో, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మంచి క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు, పెద్ద కాంట్రవర్సీస్ ఏమి లేవు. ఆయనతో ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడండి, మంచి సబ్జెక్ట్ మాట్లాడతాడు ఆయన అనర్గళంగా. ఆయన్ను నొక్కిపెట్టేశారు. మోపిదేవి వెంకటరమణ గారు ఆయన కూడా అంతే, బీదామస్తాన్, వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సామా వీళ్ళందరూ బీసీలు, వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గాల్లో పట్టున్నోళ్ళు, మంచి బలవంతులు రాజకీయంగా. వాళ్ళని అవమానించారు ఒక రకంగా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్నమాట. సో ఓన్లీ ఎవరైతే నోరేసుకొని పడిపోతారో, ఎవరైతే చిల్లర చిల్లరగా మాట్లాడతారో అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారు. సో అది ప్రమాదం తెచ్చిపెట్టింది, ఓవర్ కాన్ఫిడెన్స్ ప్రమాదం తెచ్చిపెట్టింది. అందుకే ఇప్పుడు వైసీపీ పరిస్థితి బాగాలేదనమాట. వీళ్ళందరూ కీలకమైన నాయకులందరూ వెళ్ళిపోతారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మిగిలేది వైసీపీకి ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఏకైక ప్లస్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన మాస్ ఇమేజ్ క్రేజ్ ఉంది. అందుకే ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చాయి. అంత వ్యతిరేకత ఉన్నా సరే ఫార్టీ పర్సెంట్ ఓట్లు రావడానికి అదే కారణం, ఆయనకున్న క్రేజ్. సో దానిలో భాగంగానే ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారంటే ఏమైనా చేసుకునే వాళ్ళు ఉన్నారు చాలామంది, వాళ్ళు మాత్రమే ఆయనకు మిగులుతారు. మధ్యలో వచ్చిన నాయకులు మధ్యలోనే పోతారు. వాళ్ళు పోవడానికి రీజన్ ఉంది, రావడానికి రీజన్ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు అంటే నిజంగా అభిమానించే వాళ్ళు మాత్రమే ఉంటారు. మరి వాళ్ళతో పార్టీ నడిపించడం సాధ్యమా కాదా అనేది సవాల్, నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ సవాల్. అయితే ఒకటి, ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా సరే పార్టీల నుంచి జంపింగ్ సాధారణం. ఈవెన్ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయిన తర్వాత కూడా ఒకేసారి నలుగురు రాజ్యసభ సభ్యులు బీజేపీలోకి వెళ్ళిపోయారు. కానీ ఆ తర్వాత చంద్రబాబు గారు ఆ పార్టీని లాక్కు రాగలిగారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అలా లాక్కు రాగలుగుతారా లేదా అనేదే సవాల్. భవిష్యత్తులో అంత ఈజీ ఉండదు. ఈ నలభై శాతం ఓటింగ్ని మళ్ళీ నలభై ఐదు శాతానికో యాభై శాతానికో తీసుకెళ్తారో లేదా ఇంకో రెండు మూడు శాతం పడేసుకుంటారనేది ఆయన చేతుల్లో ఉంది. కానీ ఇప్పుడు వెళ్తున్న విధానాలు, ఓడిపోయిన తర్వాత ఈ మూడు నెలల్లో వెళ్తున్న విధానాలు అయితే సక్రమమైన దారిలో లేవు, సవ్యంగా లేవు. కాబట్టి ఏమీ అనుకూల పరిస్థితులు కనిపించట్లా. పాపం వైసీపీ వాళ్ళు ఫ్రస్ట్రేషన్ చూస్తే నాకు జాలేస్తుంది. ఈ మధ్య, ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఈ మధ్య నా మీద చాలామంది టార్గెట్ పెట్టారు. నన్ను ఎప్పుడూ కూడా వైసీపీ వాళ్ళు కూడా అభిమానించేవాళ్ళు, చాలామంది చాలా ఓపెన్గా మాట్లాడేవాళ్ళు. వాళ్ళు ఈ మధ్య నాతో మాట్లాడుతున్న తీరు చూస్తే వాళ్ళ మీద జాలి జాలి కలుగుతుంది. ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో అర్థమవుతుంది. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం. ఎంత అభిమానం అంటే ఆయన్ని ఎవరు పొగిడితే వాళ్ళని అభిమానిస్తారు. కరెక్టే, అభిమానించవచ్చు. కానీ తప్పొప్పులు తెలుసుకోలేనంతగా ఉండకూడదు. తప్పొప్పులు ఏవనేది బేరీజు వేసుకోవాలి, తెలుసుకోవాలన్నమాట. లేకపోతే మాత్రం పోతాయి, ఇప్పుడు పోయినట్టు పోతారు. Thank you.